కోల్ కత్తాలో వైద్యురాలు మౌమితను అత్యాచారం చేసి దారుణోగా హత్య చేయడం అమానుషమని ప్రొద్దుటూరు విలేకరులు పేర్కొన్నారు. ఆదివారము సాయంత్రం కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో మృతురాలు వైద్యురాలికి మీడియా మిత్రులు అశ్రునివాళి అర్పించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన వైద్యురాలి చిత్రపటానికి పూలు చల్లి శ్రద్ధాంజలి ఘటించారు. కొవ్వొత్తులు వెలిగించి ఘనంగా నివాళులర్పించారు. వైద్యురాలిని దారుణంగా హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని, ప్రభుత్వాలు మారిన మహిళలకు రక్షణ లేకపోవడం చాలా దారుణమని మీడియా మిత్రులు అన్నారు. ప్రాణం పోసే వైద్యురాలు ప్రాణం తీయడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మహమ్మద్ రఫీ, బాలసుందర్, ఉదయ్, రాజు, భాస్కర్ రెడ్డి, రజాక్, బాబు, ముస్తాక్, శ్రీధర్, నరసింహ, ప్రేమ్, గణేష్, మహేష్, మహమ్మద్ రఫీ తదితరులు హాజరయ్యారు.
మహిళా వైద్యురాలు దారుణ హత్య సంఘటన నేపథ్యంలో కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో ఈరోజు మీడియా మిత్రులందరూ వైద్యురాలికి శ్రద్ధాంజలి ఘటించారు. ఆమె కుటుంబానికి ఆత్మశాంతి కుటుంబ ఆమెకు ఆత్మశాంతి కలగాలని కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. ప్రభుత్వాలు ఎన్ని మారుతానే కానీ మహిళలకు సంబంధించి ఎన్ని కఠినతరమైన చట్టాలు తీసుకొచ్చినా మహిళలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి, అన్యాయం జరుగుతూనే ఉంది. మహిళలను ప్రతిరోజు దేశంలో ఏదో ఒక చోట ఏదో ఒక రకంగా దారుణంగా హత్యలు చేయడం జరుగుతూనే ఉన్నాయి. కానీ వాటిని అరికట్టేందుకు కావాల్సిన కఠినమైన చర్యలు ప్రభుత్వాలు తీసుకోలేకపోతున్నాయి. ఇది చాలా దారుణమైన సంఘటన. ఒక వైద్యురాలికి కూడా రక్షణ కల్పించలేకపోతే ప్రాణాలను కాపాడే వైద్యురాలికి కూడా మనం రక్షణ కల్పించలేని పరిస్థితుల్లో ఉన్నామంటే చాలా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. చట్టాలు కఠినతరం చేయాలా? ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ కేసులో ఉన్న ఇంకా చాలామంది నిందితులు ఉన్నారన్నది అందరూ చెప్తున్నారు. ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం ఒక నిందితున్నే పట్టుకొని విచారణ చేస్తుంది. ఇంకా ఆ రోజు జరిగిన సంఘటనలో వైద్యులతో ఇంకా చాలామంది వైద్యులు ఉన్నారన్న దానిపైన విచారణ చేసి ఈ దుశ్చర్యకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.